మమ్మీ లైట్ ఏ బాబు అగో కాదు, అల్లెట్లా దూరినవురా నువ్వు? ఆ? నానా, అరే నీకు సరిపోయిందా అది?
నాకు
నీకు సరిపోయిందా?
నాకు బల్లం.
నీకు బలం ఉండి అలా దూరినావా?
బల్లం బల్లం నాకు బల్లం.
ఆ? నీకు బలం ఉండి అలా దూరినా. కుక్కరు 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 కుక్క కోడి కోడి ఏది? చిన్ని కోడి ఏది? ఎక్కడున్నాడు బాబు? ఆ వెళ్ళిపోయాడు. వెళ్ళినావా?
ఇక వాటర్ తాగి దాని కింద జోరు.
ఒరే ఒరే, ఒరే, ఒరే. కోడి ఎక్కడ ఉంది? కుక్కురుకు కో- కోడి. అరే అరే అరే,
ఎవరైనా
ఇలా అసలు ఎవరన్నా చూస్తే నిజంగా ఎక్కడున్నాడు పిల్లగాడు అనుకోవచ్చు.
అసలు ఈ పిల్లగాడు పుట్టి డెబ్బై దారికి వచ్చింది కాలుతో.
ఏ లేరా, లేనా లే.
ఈ పిల్లగాడు ఎవరు లేరు.